Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లను ప్రారంభిస్తున్నారండి. మనకి మొదటిగా ఇటువంటి జిల్లాలలో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మనకి పేద వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, వృద్ధులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, అలాగే రాళ్ళు కొట్టేవారు, ఇటువంటి వారందరినీ కలుపుకొని మనకి వీళ్ళందరికీ కొత్త పెన్షన్లు పంచాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అప్డేట్తో రావడం అయితే జరిగింది. మనకి రేపు ఏదైతే పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది, అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా ఈ వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా మనకి మహిళలకు 2500 రూపాయలతో కూడా మహిళలందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి శుభవార్తనైతే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి కొత్త రేషన్ కార్డుల పైన కూడా మనకి మంచి అప్డేట్ రావడం అయితే జరిగింది. కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తున్నారు. ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. ఇక ఏప్రిల్ నెలలో ఇస్తామంటున్న ఈ పెన్షన్లు ఆ ఏప్రిల్ నెలలో ఈ కొత్త పెన్షన్లు ఇస్తారా లేదంటే మళ్ళీ మనకి నెల వాయిదా వేసుకుంటూ ముంగటికి వెళ్తారా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి ఫిబ్రవరి చివరి వారం నుంచి మార్చి నెల పెన్షన్లు, ఫిబ్రవరి నెల పెన్షన్లు ఏదైతే పంపిణీ చేసినారో మనకి మొన్నటిదాకా, సో చాలామందికి ఆ పెన్షన్లు మాకు ఇంకా జమ కాలేదని అయితే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ మనకైతే ఇప్పటి వరకు పెన్షన్లు రాని వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి రేపు మనకి సమయం సాయంత్రం 4 గంటల లోపు వారందరికీ ఆ పెన్షన్లు అనేది జమ చేస్తారంట. మనకి వారి ఖాతాలు అనేది సర్వర్ డౌన్ వల్ల ఉండడం వల్ల అలా అయిందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక వీటికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో అయితే అందించడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. అది ఏ పెన్షన్ల పంపిణీ అన్నట్టు మీకు ఇక్కడ గమనించినట్లయితే మనకి ఏదైతే మొన్నటిదాకా గత వారం నుంచి 2 వారాల పాటు ఫిబ్రవరి నెలలో చివరి వారం నుంచి జమ చేసిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి మార్చి నెల మొదటి వారంలో, సో ఆ పెన్షన్లు చాలామందికి ఇంకానైతే జమ కాలేదంట. సో అటువంటి వారందరికీ, జమ కాని వారందరికీ మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి రేపటి నుంచి ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. జమ కాని వారికి మాత్రమే మనకి ఏదైతే 3016 రూపాయలు, 2016 రూపాయలు అకౌంట్ హోల్డర్ ఖాతాలోకి జమ చేస్తున్నారంట. సో ఎవరికైతే ఇంకా రాలేవో మీ బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకొని ఉండండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే దాన్ని సరి చేసుకొని ఉన్నట్లయితే డబ్బులు విడుదల చేయగానే మీ ఖాతాలో నేరుగా రేపు ఆ డబ్బులు పడడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్లోకి మీరు తెలుసుకున్నట్లయితే మహిళలకు 2500 రూపాయలతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ రెండో వారం నుంచి ఆ పెన్షన్ డబ్బులు జమ చేస్తారంట మహిళలకు 2500 రూపాయలు నెల నెల. అదేవిధంగా మనకి ఏదైతే కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు అన్న మీరు ఇక్కడ అడిగినట్లయితే, మనకి ప్రభుత్వం నుంచి వచ్చిన తాజా ఇన్ఫర్మేషన్ లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ ప్రకారం మనకి ఏప్రిల్ నెల చివరి వారం లేదంటే మనకి మే నెలలో ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ అనేది, ఫైనాన్షియల్ మంత్ అనేది ఉండడం ద్వారా మనకి ఈ 2-3 నెలలలోనే ఈ కొత్త పెన్షన్ల పంపిణీపై, కొత్త పెన్షన్ల దానిపై డేట్ అనేది ఫిక్స్ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. మనకి ఈ 2 నెలల్లో మనకి ఏప్రిల్ నెల లేదంటే మే నెలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని, డేట్ అనేది ఫిక్స్ చేస్తామని మనకి తాజా ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించిన ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.